హలో ఫ్రెండ్స్, నమస్తే. ఆంధ్రాలోని ఆలయానికి భారీగా విరాళం ఇచ్చిన ఎన్టీఆర్. గ్లోబల్ స్టార్ ఎన్టీఆర్ సినిమాల్లోనే కాదు, నిజ జీవితంలో కూడా రియల్ హీరో అంటున్నారు ఆయన ఫ్యాన్స్. అందుకు కారణాలు లేకపోలేదు. తన దగ్గరకు సాయం కోసం వచ్చిన వారికి సాయం చేస్తాడు. తాజాగా ఎన్టీఆర్ ఒక గుడికి భారీగా విరాళం ఇచ్చాడు. ఆంధ్రాలోని ఆలయానికి లక్షల విరాళం ఇచ్చినట్లు వార్త వినిపిస్తుంది. అందుకు సంబంధించిన ఒక పోస్ట్ నెట్టింట్లో తెగ వైరల్ అవుతుంది. ఆంధ్రాలోని తూర్పుగోదావరి జిల్లాలో జగ్గన్నపేటలో ఉన్న భద్రకాళి సమేత వీరభద్రస్వామి ఆలయ నిర్మాణానికి విరాళం ఇచ్చారని సమాచారం. జగ్గన్నపేట భద్రకాళి సమేత వీరభద్రస్వామి ఆలయానికి జూనియర్ ఎన్టీఆర్ పన్నెండు లక్షల యాభై వేల రూపాయలు విరాళం ఇచ్చారు. గుడి బయట దాతల పేర్లను రాళ్లపై పేర్లు రాయించక అందులో ఎన్టీఆర్ ఫ్యామిలీ పేర్లు ఉన్నాయి. ఆ ఫోటోలు ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా అవుతున్నాయి. ఏకంగా పన్నెండు లక్షల యాభై వేలు ఆలయ నిర్మాణానికి విరాళం ఇవ్వడంతో ఎన్టీఆర్ అభిమానులు, నెటిజన్లు అభినందిస్తున్నారు. ఇక ప్రస్తుతం ఎన్టీఆర్ బ్యాక్ టు బ్యాక్ సినిమాల్లో నటిస్తున్నారు. దేవర, వార్ టూ సినిమాల్లో నటిస్తున్నారు. మే ఇరవైన ఎన్టీఆర్ పుట్టినరోజు ఉండడంతో ఆ రోజు దేవర, వార్ టూ సినిమాల నుంచి అప్డేట్ వస్తాయని భావిస్తున్నారు. ఎన్టీఆర్ బర్త్డే సందర్భంగా విదేశాలకు వెళ్ళిన సంగతి తెలిసిందే. హలో.